మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు, అందులోనూ వరలక్ష్మి వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చేటువంటి శుక్రవారం రోజున ఆచరిస్తారండి. ఇలాంటి పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పొరపాటున కూడా ఈ పువ్వుతో పూజ చేసినట్లయితే వారు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయండి. మరి మీకు తెలియకోకుండా ఈ పువ్వుతో పూజ చేస్తున్నారేమో ఈ వీడియోలో తెలుసుకోండి. ముందు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడు మీకు వివరం అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. శ్రావణ మాసం తెలుగు సంవత్సరాలలో ఐదవ నెలండి. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసినటువంటి రోజు కాబట్టి ఈ నెలకు శ్రావణం అనేటువంటి పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడానికి అనువైనది. ముఖ్యంగా శుక్రవారము, మంగళవారము హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారండి. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ మాసంలో మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం ఖచ్చితంగా పాటిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైనటువంటి ఈ స్తోత్రాన్ని జపిస్తారు. అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వాళ్ళ ఇంటిలో ఉండి సిరులు కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే ఈ స్తోత్రాన్ని జపించడం చాలా మంచిది. ఈ స్తోత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకు ఇచ్చిన మూల అని అగ్నిపురాణం ప్రకారం తెలుస్తుంది. దేవతలు రాక్షసులు సముద్ర మథనం జరిపేటువంటి సమయంలో కామధేనువు కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ కూడా ఒక్కసారి ముక్త కంటితో ఆమెను భక్తితో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనని భక్తితో స్తుతించడం వలన సంతోషించినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరం కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున కూడా ఇలా వరం ప్రసాదించమని చెప్పి అడుగుతారు. అమ్మా, మేం ఇప్పుడు ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవ్వరు పఠించినా కూడా నువ్వు వారిని విడవకుండా శాశ్వతంగా నీ నీ దయను కరుణను చూపించి కష్టాలన్నిటినీ తీర్చు తల్లి అంటారు. దానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. ఆ స్తోత్రం ఇదేనండి. నమస్తే సర్వలోకానాం జననీ మబ్ది సంభవాం సుమునీంద్ర పద్మాక్షి విష్ణు వక్షస్థల స్థితాం. అందువలన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారి జపిస్తే చాలండి, వారికి అఖండ సిరి సంపదలు కలిగేలాగా, భోగభాగ్యాలు కలిగేలాగా మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కావాలి అంటే ఇది ఒక్కటే మార్గం అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఈ మంత్రాన్ని చదవటం రాని వారు కనీసం చదివే సమయంలో వినడం వల్ల కూడా అంతటి శక్తి వస్తుందండి. ఈ విలువైన సమాచారం అందరికీ షేర్ చేయండి. అత్యంత పవిత్ర మాసంగా భావించేటువంటి శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఏం చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసాన్ని హిందువులు పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని అందలం వెక్కిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే వారు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారండి. ఎంత కష్టపడినా సరే ధనం నిలవదు. చేతికి డబ్బు వచ్చినట్లే వస్తుంది, పోతుంది. అప్పులతో తీవ్ర మనస్తాపానికి గురవుతాం. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం చేసేటువంటి కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంటిలోనికి బయటకు పోతుంది. అందువలన ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటి ప్రధాన గడప పైన కూర్చోవడం, కాళ్ళు పెట్టడం లాంటివి చేయకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అదేవిధంగా చీపురును కాలితో తన్నడం చేయకూడదు. ఇంటిలో రోలు పైన కూర్చోవడం, తొక్కడం ఇలాంటివి ఏమీ చేయకూడదండి. ఇలా చేస్తే దరిద్రం. బయటకు వెళ్ళొచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోనికి వెళ్ళాలి. ఎందుకు అంటే ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందండి. శ్రావణ సోమ మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. వెలిగించుకోకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించేటువంటి దీపాన్ని జ్యోతిలక్ష్మి అని పిలుస్తాను. ఈ సమయంలో ఎవరింటిలో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించేటువంటి సమయంలో ఎవరూ కూడా తలదువ్వుకోవడం చేయకూడదు. ఎందుకండి అంటే సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణ మాసంలోనే కాక ఎప్పుడైనా సరే ఆడవారిని బాధించకండి. ఏ ఇంటిలో ఆడవారు బాధపడుతుంటారో ఆ ఇంటిలో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంటిలో అయితే ఆడవారు నవ్వుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీ కళ ఉంటుందని అంటారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో మగవారు మొలతాడు లేకుండా బయటికి రాకూడదు. శ్రావణ మాసంలో ఉదయం ఆరు గంటల లోపై ముగ్గును వేసి ఇంట్లోనికి లక్ష్మీదేవిని ఆహ్వానించాలండి. ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. మాంసాహారం భుజించకూడదు. చెడు ఆలోచనలు చేయకూడదు. శ్రావణ మాసంలో మన ఇంటిలో ఉప్పును ఎవ్వరికీ ఇవ్వకూడదు.
శ్రావణ మాసంలో మన ఇంటిని ఉప్పుని అసలు ఎవరికి ఇవ్వకూడదండి. ఇంకా శ్రావణ మాసంలో మీ ఇంటిలో ఆడవారు నెలసరి సమయంలో కనుక ఉంటే ఆ ఇంట్లో వారు దేవాలయాలకు కూడా వెళ్ళకూడదు. ఇక శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో మీరు ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకండి. అంతేకాదండి, ఎవరి దగ్గర నుంచైనా సరే అప్పుగా కూడా తీసుకోకూడదు. ఇలాంటి పనులు ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తాయి. ఇక శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేయాలి అనుకునేవారు మాంసాహారం భుజించకుండా ఉండాలి. అంతేకాదండి, ఆ ఇంట్లో వారు మద్యపానం కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం భార్యాభర్తలు శారీరకంగా కలవకుండా ఉండాలి. అలాగే శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో నల్లటి దుస్తులు ధరించకుండా ఉండాలి. అంతేకాదండి, శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవటం లాంటివి చేయకూడదు. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటున కూడా పూజ కూడలో వాడకూడని పువ్వులు తెలుసుకుందాం. గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి పూజకు వాడాలండి. ముళ్ళు ఉన్నవి మరి ఏ ఇతర ముళ్ళున్న పువ్వులు కూడా యూస్ చేయకూడదు. అంటే ముళ్ళు ఉండేటువంటి పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవండి. అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక దరిద్రం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంటిలో స్థిరంగా నివాసం ఉండాలి అంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్టుకు ఉన్నటువంటి పువ్వులు కోయకూడదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి. ఒకరు వేళ పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి అంటే పారిజాత చెట్టు కింద పుష్పాలను ఏరి వాటితో పూజ చేయండి. అంతేకాదని చెట్టు నుంచి సేకరించిన పుష్పాలను పూజకు అస్సలు యూజ్ చేయకూడదు. ఇది పారిజాతం చెట్టుకు ఉన్నటువంటి ప్రత్యేకత. లక్ష్మీదేవి పూజకు వాడేటువంటి ఏ పువ్వు అయినా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వీలైనంత మేర చెట్టు నుంచి కోసిన వెంటనే లక్ష్మీదేవికి పూ వాడడం మంచిదండి. ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు యూజ్ చేయకూడదు. ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకుని పువ్వులు ఏమిటండి అనే విషయానికి వస్తే వాసన చూసినటువంటి పువ్వులు పనికిరావు. కరిగిన పష్ పుష్పాలు లక్ష్మీదేవికి వాడకూడదు. శుచిగా స్నానమాచరించిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం యూజ్ చేసుకోవాలి. వాడిపోయిన దుర్గంధభరితమైన పువ్వులతో లక్ష్మీ పూజ చేసుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలలో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటున కూడా పూజ చేయకండి. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేశారు అంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు.
ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవి అమ్మవారికి అచ్చని అసలు నచ్చదండి. ఆ పువ్వులతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే అమ్మవారు మీ అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలను కలగజేస్తుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లోనూ ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజ చేయకండి. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించేటువంటి దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించేటువంటి సమయంలో మనకు తెలియకుండా చేసేటువంటి పొరపాట్ల వల్ల ఫలితం పొందలేం. అవి ఏమిటో మనం తెలుసుకుందాం. చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి తర్వాత నూనె పోస్తారండి. కానీ అస్సలు చేయకండి. ప్రమిదలో ముందు నూనెను పోసి తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఇక దీపారాధన కుందిని లేక ప్రమిదను నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేటు కానీ, ఆకు కానీ, అంటే తమలపాకు కానీ, రావి ఆకును కానీ ఉంచాలి. ఈ విధంగా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును ఉంచి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక వెండి కుందులు, పంచలోహపు కుందులు, ఇత్తడి, మట్టి చాలా శ్రేష్టం. కానీ స్టీల్ కుందుల్లో దీపారాధన అనేది అస్సలు చేయకండి. అదేవిధంగా ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తర్వాతే దీపారాధనకు యూజ్ చేయాలి. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చడం చేయకూడదు. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో లేక అగరబత్తిని వెలిగించి దానితో దీపాన్ని వెలిగించండి. ఇక దీపం వెలిగించిన తర్వాత దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి దీపారానికి నమస్కారం చెయ్యండి. ఎప్పుడైనా సరే దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోండి. అరగంటకు మించి వెలిగేలాగా చూసుకోండి. అంతకంటే తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అనకూడదండి. దీపం కొండెక్కింది లేక ఘనం అయ్యింది అని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనమంతటా మనం ఆర్పకూడదు. అదేవిధంగా దీపాన్ని ఒక్క ఒత్తితో వెలిగించకూడదు. ఒక్క ఒత్తితో కేవలం శవం దగ్గర మాత్రమే వెలిగిస్తారు. రెండు ఒత్తులను తీసుకొని ఆ రెండింటిని ఒక్కటిగా చేసి లేక విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా సరే మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ప నూట ఎనిమిది సార్లు జపించి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసినాక మరుసటి రోజున నూనెను పోసి మిగిలిన ఒత్తులను వెలిగించకూడదు. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదండి. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాలి. అదేవిధంగా దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులను చూసే విధంగా పెట్టుకోవాలి. కానీ పడమర దక్షిణం చూస్తూ ఉన్నట్లుగా ఉంచకూడదు. అదేవిధంగా దీపారాధన అనేది తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య వెలిగించినట్లయితే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారండి. క్రమం తప్పకుండా ఇలా నలభై ఎనిమిది రోజుల పాటు నలభై రోజుల పాటు వెలిగిస్తే మీ మనసులోని కోరిక నెరవేరుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరున్నర మధ్య ఆరు నుంచి ఆరున్నర మధ్య దీపారాధన చేస్తే మంచి ఉద్యోగం పొందుతారు, ఉత్తమ జీవితం పొందుతారు, కుటుంబ సౌఖ్యం పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంటిలో అందరికీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించేటువంటి దీపాలను జ్యోతిలక్ష్మి అంటారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగించినట్లయితే సకలైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించేటువంటి సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీపం వెలిగించిన పుణ్య ఫలితం పొందుతామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.